కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఐదవ రోజు శుక్రవారం సాయంత్రం శ్రీ స్వామివారి తెప్పోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కొత్తపేట ఆర్డీఓ శ్రీకర్ దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గౌతమి నదీ తీరాన హంసవాహనంపై స్వామివారు విహరించారు. గోదావరి నదీ తీరం భక్తుల గోవిందనామస్మరణతో పులకించింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బాణాసంచా కాల్పులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను భక్తులను ఆకట్టుకున్నాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా deputy commissioner Narlam Suryachakradhararao, superintendent Pulaparthi Rambabu, Rapaka Srinivas ఏర్పాట్లను పర్యవేక్షించారు. దేవస్థానం మాజీ చైర్మన్ కరుటూరి నరసింహారావు, ఆత్రేయపురం మండలం టీడీపీ అధ్యక్షుడు ముదునూరి వెంకటరాజు, సీనియర్ అసిస్టెంట్ కుమార్, రామానుజ ప్రసాద్, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారికి స్వామివారికి తీర్థభిన్న తీసుకురావడం, స్వామివారికి అర్చన, అర్చనానంతరం స్వామివారికి నిత్యోపాసన, నిత్యోపాసనానంతరం దిగ్దేవతా బలిహరణ, అనంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణ, అనంతరం స్వామివారికి స్వామివారికి నివేదన, నివేదన అనంతరం నీరాజన మంత్రపుష్పాలతోటి జరపబడింది. సాయంత్రం వేళల్లో స్వామివారికి నిత్యోపాసన, తదనంతరం దిగ్దేవతా బలిహరణ, అనంతరం స్వామివారికి ఈ రోజున ఏడు గంటలకి గౌతమి నది తీరాన తెప్పోత్సవం అనే కార్యక్రమం అత్యంత అంగరంగ వైభవోత్సవంగా జరపబడింది. ఓం నమో వెంకటేశాయ.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా,
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పువ్వులన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్థోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి.
సాక్షాత్తు బ్రహ్మయే కడిగిన శ్రీపాదాలు నిజ పాద దర్శనము మహద్భాగ్యము మహద్భాగ్యము.
పరిమళ సహితపు ఆకాశ తీర్థము పరవశమిచ్చే క్షీరాభిషేకము.
ఆ పుణ్య జలములు శిరముల పడినా చరితార్థమే కదా ఈ జన్మ. కనికరమున నిలచి అలసిపోతివి ఏమో, ఏకాంత సేవా భాగ్యము మాకిచ్చి.
పసిడి ఉయ్యాలలో ఈ పట్టు పరుపుపై కాసేపు కాసేపు
కాసేపు పవళించరా భోగ శ్రీనివాసుడవై. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద.
సహస్రమూర్తడుగో వెంకటరమణ తండ్రి, ఆనంద నిలయముపై వెంకటరమణ. భక్తజనులను రాగపు వెంకటరమణ తండ్రి, స్తోత్రాల నాలించెడి తిరుమల రమణ. అనంత పద్మనాభ వెంకటరమణ తండ్రి, అఖండ తేజముతో తిరుమల రమణ. అశేష భక్తులతో వెంకటరమణ తండ్రి, విశేష పూజలతో వెంకటరమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
సిద్ధి బుద్ధులనిచ్చెడి వెంకటరమణ తండ్రి శేషాద్రిశేఖరుడే తిరుమల రమణ. అనాదినాథుడవే వెంకటరమణ తండ్రి పుండరీకాక్షుడవే తిరుమల రమణ. వర వెంకటాద్రీశ వెంకటరమణ తండ్రి వామనవతారముతో తిరుమల రమణ. కోటి విద్యలనిచ్చడి స్వామి విరా శ్రీరమణ కోదండ పాణివయ వెంకటరమణ.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ.